రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు ప్రణీత్ రావు వాంగ్మూలం వెలుగులోకి వచ్చింది. పదోన్నతి కల్పించినందుకు కృతజ్ఞతగా ప్రభాకర్ రావు చెప్పిన అనధికార పనులు కూడా చేసినట్లు అంగీకరించారు. ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకుని 1000 నుంచి 1200 మంది ప్రొఫైల్స్ తయారు చేశామని, నిఘా పెట్టిన వారిలో జడ్జిలు, రాజకీయ నాయకులు, జర్నలిస్టులు ఉన్నట్లు ప్రణీత్ రావు తెలిపారు. గత ఏడాది డిసెంబర్ 4న 45 నిమిషాల వ్యవధిలో మొత్తం డేటా అంతా ధ్వంసం చేసినట్లు ఒప్పుకున్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో తవ్వే కొద్దీ కీలక విషయాలు బయటకొస్తున్నాయి. మాజీ డీఎస్పీ ప్రణీత్రావు వాంగ్మూలంలో సంచలనాంశాలు వెల్లడయ్యాయి. అప్పటి ఎస్ఐబీ చీఫ్ ప్రభాకర్ రావు సహకారంతో 2022లో డీఎస్పీ అయినట్లు తెలిపారు. తన పదోన్నతికి సహకరించారనే కృతజ్ఞతతో ప్రభాకర్ రావు చెప్పిన పనులన్నీ చేశారని ప్రణీత్రావు ఒప్పుకున్నారు. ఎస్ఐబీ కార్యాలయంలో ప్రభాకర్ రావు చాంబర్ పక్కనే తనకు 2 గదులు కేటాయించారని, 56 మంది సిబ్బందితో పనిచేసినట్లు పోలీసులకు వెల్లడించారు. 17 కంప్యూటర్లు, ప్రత్యేక సర్వర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తన స్నేహితులు గుండు వెంకట్రావు, బాలి రవికిరణ్ ను కూడా ప్రభాకర్ రావు సాయంతో ఇంటెలిజెన్స్ లోకి బదిలీ చేయించుకున్నానని ప్రణీత్ రావు తెలిపారు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు ప్రతిపక్ష నేతల ప్రొఫైల్స్ క్రియేట్ చేశామని వివరించారు. ప్రత్యేకంగా ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకుని 1000 నుంచి 1200 మంది ప్రొఫైల్స్ ను తయారు చేసినట్లు చెప్పారు. 5 ఫోన్లతో ప్రభాకర్ రావు చెప్పిన వారిని ట్రాక్ చేసినట్లు ప్రణీత్ రావు ఒప్పుకున్నారు. 2023 ఎన్నికలకు ముందు భారాసకు ప్రత్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థుల వివరాలను సేకరించామని, వారి ఫోన్లను ట్యాప్ చేశామని ప్రణీత్ రావు చెప్పారు. తన బృందంతో కలిసి వాళ్లకు చెందిన డబ్బును సీజ్ చేసినట్లు తెలిపారు. ఎన్నికల సంఘానికి అనుమానం రాకుండా ఆ డబ్బును హవాలా సొమ్ముగా రికార్డుల్లో చూపించామని వివరించారు. భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్నకు సమాచారం అందించామన్నారు. కాంగ్రెస్ సహా ఇతర పార్టీల నేతలకు చెందిన డబ్బుపై ప్రధానంగా దృష్టి పెట్టినట్లు ప్రణీత్ రావు పేర్కొన్నారు. ప్రతిపక్ష పార్టీలే కాకుండా భారాసలోని కొందరి ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు ఒప్పుకున్నారు. ఇందుకోసం ఎంఎస్ కన్వర్జెన్స్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ అందించిన సాఫ్ట్వేర్ వినియోగించినట్లు తెలిపారు. జడ్జీలు, రాజకీయ నేతలు, స్థిరాస్తి వ్యాపారులు, వారి కుటుంబ సభ్యులు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ చేశామని వాంగ్మూలంలో ప్రణీత్ రావు పేర్కొన్నారు. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఎస్ఐబి కార్యాలయంలో 50 హార్డ్ డిస్కులను ధ్వంసం చేశామని ప్రణీత్ రావు చెప్పారు. సర్వర్లు మార్చేసి కొత్తవి ఏర్పాటు చేశామన్నారు. గతేడాది డిసెంబర్ 4న రాత్రి 7:30 గంటల నుంచి 8:15 మధ్య 45 నిమిషాల్లో ధ్వంసం చేసినట్లు తెలిపారు. లాగర్ రూంలోని సీసీటీవీ కెమెరాలు ఆఫ్ చేసి హార్డ్ డిస్కులను తీసి ధ్వంసం చేసేందుకు అక్కడ సీసీటీవీ ఇన్ఛార్జిగా ఉన్న ఆర్ఎస్ఐ అనిల్ కుమార్ ఒప్పుకోలేదన్నారు. ప్రభాకర్ రావు ఆదేశాలున్నాయని, ధిక్కరిస్తే మెమో ఇవ్వాల్సి ఉంటుందని అనిల్ కుమార్ను హెచ్చరించినట్లు ప్రణీత్ రావు తెలిపారు. సీసీటీవీ కెమెరాలు ఆఫ్ చేసి 17 కంప్యూటర్లకు సంబంధించి హార్డ్ డిస్కులను తన ఆదేశాలతో ఆర్ఎస్ఐ హరికృష్ణ బయటకు తీశాడని, కృష్ణ అనే హెడ్ కానిస్టేబుల్ ఎలక్ట్రిక్ కట్టర్తో ధ్వంసం చేశాడని వివరించారు. ఇతర సిబ్బంది సాయంతో వాటిని నాగోల్, మూసారంబాగ్లోని మూసీలో పడేసినట్లు పోలీసుల కస్టడీ విచారణలో ప్రణీత్ రావు వాంగ్మూలం ఇచ్చారు.